మాది మిరప వేసేటి మనం ఒక దగ్గర అంతా ముడత వచ్చి అంతా ఎండిపోయి ఎండిపోయింది తోట కూడా. అయితే ఇంకా పెరికేద్దాం అనుకుంటే ఇక మా మా ఆయన వచ్చి లేదురా ఆడ సుల్కూరలతో మందు మంచి మందు ఉంది, అది తెచ్చి కొట్టు బాగుంటుంది అని. కానీ ఆర్గానిక్ అని మందు దొరుకుతుందట, ఆర్గానిక్ మందు దొరుకుతుందని తె ఉంటుందట, తెచ్చి కొట్టు అని అంటే నేను నాకు ఇష్టం లేక నేను నేను వల్లను నన్ను చెడిపేస్తానని చెప్పింది.
చుట్టాలు మంచాలు చుట్టాలు.
అంటే ఆ మనిషిని కాసి నేను నీకేం డబ్బులు కదా నీకు నేను ఇస్తానని చెప్పి ఆ మనిషి చేతి నుంచి ఆ మనిషి డబ్బులు ఇచ్చినాను నాకు. అయితే అక్కడ పోయి కాసి తెచ్చినాను, భవా భవానీ ఆర్గానిక్ మందు అని తెచ్చినాము. తెచ్చి కొట్టినాము, అంత ఎండిపోయినది కూడా వచ్చింది, బాగా వచ్చింది.
బాగుందా?
ముడత గిడత ఏం లేకుండా అంత మంచిగా వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది పంట అయితే.
పంట బాగుందా? ఇప్పుడు
నిరుడు కాక పోయినాడు సూపర్, ఇంకా నెంబర్ వన్ మందు.
బాగుందా మరా?
ఇంకా ఆ మందుకు మించినది ఇక్కడ లిక్విడ్ మంచి ఆర్గానిక్ వాడచ్చు, ఎవరైనా వాడచ్చు. పత్తి కానీ మిరప కానీ వరిమడికి కానీ సూపర్ మందు. ఇటు నుంచి వాడితే ఇంకా ఇంకా నెంబర్ వన్ పని చేస్తుంది అన్న మందు. మందు అయితే బాగుంది.
ఎప్పుడు వాడినావు?
నీరు కాక పోయినాడు వాడినాను. ఏడు నేను మిరప పెట్టలేదు అంతకుముందు కాకుండే.
ఇంతకు మొదలు ఏం వాడలేదా దాన్ని? ఆ,
మా అన్న అప్పుడు వాడుతున్నాడో ఏమో మాకేం తెలియదు. మా అన్న చెప్తేనే మా అన్న మాట విని వచ్చి తెచ్చి కొట్టినాను, సూపర్ వచ్చింది.
ఆ. ఏమని చెప్పినాడు మీ అన్న?
అది ఆడ సులుకూరలతో అది ఆర్గానిక్ మందు అని దొరుకుతుంది, ఆడ తెచ్చి కొట్టు అని అంటే నాకు ఇష్టం లేదబ్బా, నన్ను వల్ల నన్ను చెడిపేస్తాను బుడలేస్తాను అని చెప్పింది.
ఆ,
అయితే లేదు లేదు, ఏ పోతే పోయే దుడ్లు నేను ఇస్తాను దుడ్లు.
ఆ.
అయితే తెచ్చి కొట్టినాను, నెంబర్ వన్ వచ్చింది పంట మాత్రం.
బాగా వచ్చింది. ఇంతకు మొదలు అయితే వచ్చిలేదు, ఇప్పుడు ఇది వాడిన తర్వాత బాగా వచ్చింది మందు.
అంతకుముందు ఇది వాడినాకనే బాగా వచ్చింది. ప్రతి రైతు వాడుకుని వచ్చి ఈ మందు ఇంకా ఈ రైతు ప్రతి రైతు వాడుకుంటే ఈ మందు ఎవరైనా కానీ బాగుపడతారు. సూపర్ ఈ మందు ఇంకా నెంబర్ వన్. ఈ లిక్విడ్ మందులలో ఆర్గానిక్ వాడితే చాలా మంచిది, బాగుంది. ఆర్గానిక్ వాడితే ఫర్టిలైజర్ కూడా ఫర్టిలైజర్ కూడా పెద్ద పంట అయితే బాగా వస్తుంది. నెంబర్ చెట్టు కూడా మంచిగా గ్రోతింగ్ కానీ పెరగడం కానీ దానికి దోమ కూడా తక్కువనే బాగుంటుంది. కాయ కాయ సైజు మంచిగా వచ్చింది.
కాయ ఎంత పెద్దగా వచ్చింది?
మేము బ్యాగుడు పెడతాం ఎప్పటికీ, ఎనిమిది పదేళ్ళు ఎత్తి పెట్టాం.
ఆహా. బాగా పొడుగ్గా వచ్చిందా?
జంపు కానీ లావు కానీ చెట్టు పెరగడం కానీ దోమ కానీ దోమ కూడా కంట్రోల్ అవుతుంది దానికి, మంచిగా ఉంటుంది.
ఆ, ఆహా.
బాగుంది, నెంబర్ వన్ మందు అయితే.
లాక ఏమన్నా పెట్టినాడా? ఏం లాక్?
ఈ చెట్టు పెరగడం అంటేనే లాక వస్తేనే పెరగడం.
ఉమ్.
నా మందు
ఇప్పుడు ఇప్పుడు కన్నా ఇప్పుడు మేలే ఇది కొట్టిన కానించి
నెంబర్ వన్ అంటున్నా కదా, ఇంకా నెంబర్ వన్ ఏ లిక్విడ్ మందులు ఆర్గానిక్ వాడినాక వాడినాక నేను ఇంకా నేను యాదానికి రిజల్ట్గా చూడలేదు దీనిలో. పక్కల వాళ్ళు కూడా మేము కొడతాము ఈసారి ఈసారి మేము కొడతామని అంటున్నారు. నేను నేను వాడతాను, నేను వాడినాక మీరు కొట్టండి అని అంటున్నాను. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి వాడదాము అని అంటున్నారు వాళ్ళు కూడా. దిగుబడి నెంబర్ వన్. ఇంకా దానికి దాని గురించి ఇంకా దాన్ని పట్టుకునే మందులు ఇంకా లేవు, లిక్విడ్ మందులు ఎక్కువ వచ్చింది.
ఎంత వచ్చింది?
ఎకరా ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది, ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది.
ఎకరా ఇరవై తొమ్మిది.
బ్యాగిడికాయ మళ్ళీ అది ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది నాకైతే. ఇంకా వేరే కాయ అయితే కానీ అది ఇది కాదు, ఇది తూకం తక్కువ వస్తుంది. ఇరవైకి బాగా వచ్చిందంటే కూడా ఇరవై ఇరవై రెండు కంటే ఎక్కువ రాదు. మాది ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది.
ఎప్పుడైనా ఇంతకు ముందు వేస్తే ఇరవై కడకు వస్తుండే.
ఇరవై ఇరవై లోపల బయట అంతే.
ఇప్పుడు ఇది మందు కొట్టిన కాడ నుంచి ఇరవై తొమ్మిది వచ్చిందంటావు.
ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది.
ఇరవై తొమ్మిది క్వింటాలు.
ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది. మరొకటి వాడచ్చు, మార్కెట్లో ఎవరైనా వాడచ్చు, కూడా వాడచ్చు.
ఉమ్.
నుంచి వాడింటే ఇంకా బాగుంటుండే కానీ మాకు తెలియదు అనమాట. మా ఆయన బలవంతంగా వాడినాము, అయినా కానీ రిజల్ట్ అయితే మంచి నెంబర్ వన్ అంతే. దాని గురించి మళ్ళీ బాగాలేదన్న మాట ఇంక ఏ రైతు అనడుగు అనలేడుకున్నాము ఈ మాట అయితే.
ఉమ్.
రైతు వాడుకునవచ్చు, ప్రతి ఊర్లో వాడుకునవచ్చు, ప్రతి వాళ్ళు మనం అయ్యని అడిగి మళ్ళీ మళ్ళీ కూడా అడిగి కూడా తీసుకునవచ్చు.